Welcome to spot news Diviseema కి స్వాగతం. Avanigadda మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు యాసం చిట్టిబాబు ఆధ్వర్యంలో ఆదివారం తెలుగుదేశం పార్టీలో నూతనంగా కృష్ణా జిల్లా కమిటీకి ఎన్నికైన సభ్యులు అందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
జిల్లా కార్యదర్శిగా ఎన్నికైన Avanigadda ప్రకాశంకి శుభాకాంక్షలు తెలియజేసి పూలమాలలు శాల్వాతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి పుల్లగోరు రాజేంద్రరావు, జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు Machavarapu Adinarayana, PSCS chairman Yelavarthi Chinna, Madivada Rattaiah, DC vice chairman Bachu Raghunath Prasad, TDP Avanigadda town president Annapareddy Lakshminarayana, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మా వాడకట్టు మనిషి, మా ఇంట్లో మనిషిలాగా ఉండే మనిషికి వాళ్ళ రోజున జిల్లా స్థాయిలో ఒక పదవి రావడం మాకు చాలా గర్వంగా ఉందండి. మేమందరం ఒకే కుటుంబంలో ఉండేవాళ్ళం వల్లే ఉండేవాళ్ళం. అలాంటిది వాళ్ళ తెలుగుదేశం పార్టీ గుర్తించి మా మనిషికి ఇలా పదవి ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. అది చిట్టిబాబు గారి ద్వారా రావడం ఇంకా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనం ఇంకా కొంచెం వెనకాల ఉన్నామేమోనని మేము అనిపిస్తుంది నాకు పార్టీలోకి. ఇంకా మనం ముందుకెళ్ళాలి, ఇంకా మన వాళ్ళకి ఇంకా మంచి పదవులు రావాలని కోరుకుంటూ ప్రకాశం గారికి ఇంకోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, చిట్టిబాబు గారికి అభినందనలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ కమిటీలో కార్యదర్శిగా నియమితులయ్యారు. ముందుగా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అలాగే కొనకళ్ళ నారాయణరావు గారికి, ఇప్పుడు కొత్తగా అధ్యక్షులైన సోదరులు వీరంకి గురుమూర్తి గారికి, అలాగే కనపర్తి శ్రీనివాసరావు గారికి, అందరికి కూడా Avanigadda మండల తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసిన పిచ్చి అన్నయ్య, గోపి బాబాయ్, మత్తి శ్రీనివాసరావు గారు, మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన కృష్ణా జిల్లా ఎస్సీసెల్ మాస్వరపు ఆదినారాయణ గారు, సోదరుడు లింగం బాబురావు గారు, మరి బ్యాంక్ ప్రెసిడెంట్లు అయినటువంటి రత్నారావు గారు, చిన్నా గారు, రాజేంద్ర, మన డీసీ రఘునాథ్ గారు, మా మండలం మహిళా అధ్యక్షురాలు లంకమ్మ గారికి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నాను, తెలియజేసుకున్నాను. చాలా సంతోషం. కృష్ణా జిల్లా కమిటీలో సోదరుడికి స్థానం కల్పించినందుకు తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకున్నాను. మరి 19 ఎలక్షన్ ముందు మండల పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి బొత్స వెంకటనాథ ప్రసాద్ గారు జనసేన పార్టీలో చేరారు. మరి అప్పుడు బొత్స అర్జున్ గారు, మండల బుద్ధప్రసాద్ గారు మండల పార్టీగా ఉండమని అని చెప్పారు. అలాగే అన్నాను. అప్పటి నుంచి 19 తర్వాత ఎలక్షన్ వచ్చింది. గత 5 ఏళ్ళు అందరికీ తెలిసిందే. మరి ఎలక్షన్ అయిన దగ్గర నుంచి కూడా అన్నీ గమనిస్తూనే ఉన్నారు. అన్ని విషయాలు అందరికీ తెలిసినవే. ఎప్పుడు కూడా ఏ పార్టీలో ఉన్నా పార్టీని గెలిపించే దాంట్లో ఉన్నామే తప్ప పార్టీని అడ్డం పెట్టుకుని పదవులు రాలేదనో లేకపోతే ఇంకోటి రాలేదనో ఏ రకమైన లబ్ధి పొందాలనో ఎప్పుడు కూడా ఎలాంటి ఆలోచన లేదు. అది ప్రత్యేకంగా చెప్పవసరం లేదు, మీ అందరికీ తెలుసు. గత 30 ఏళ్ళు ఎప్పుడు కూడా ఏ పదవి చేయాలని కానీ ఎప్పుడు కూడా అనుకోలేదు. ఏది కూడా ఆ విధంగా నేను ఎప్పుడూ చేయలేదు. సేవ చేసుకుంటూ వెళుతున్నాం. దానికి కారణం మరి కొన్ని సంవత్సరాలు విజయవాడలో ఆయనతో పాటు ఉంటాం. పేదవాళ్ళకి ఎలా సేవ చేయాలి, ఏ విధంగా చేయొచ్చో మరి రంగారిని ఎన్నో కార్యక్రమాలు ఎంతోమందిని అక్కడ ఏ విధంగా ఆయన చేసేవారో చూసాం. ఆ విధంగానే సేవ చేసుకుంటూ వెళ్ళాం. మరి అనుకోని ఇదిలో చిరంజీవి గారు అవని, తర్వాత జగన్మోహన్ రెడ్డి అవని ఎంతో దగ్గరకే వెళ్ళాం. అయినా కూడా వద్దనుకుని తెలుగుదేశం పార్టీలో వచ్చాం. మరి ఈ సంవత్సరం పైనుంచి అన్నీ గమనిస్తున్నారు. మొన్న ఎన్నికలప్పుడు కూడా సంస్థాగత ఎన్నికలంటే మోపిదేవి రమ్మన్నారు. మధ్యాహ్నం 2 గంటలకని చెప్పారు. మళ్ళా ఉదయం 10ంటికే రావాలన్నారు. అదే టైంకి అట్లాగే వెళ్ళాం. మరి ఆ కార్యక్రమం అయిన తర్వాత రామరాజు గారని ఆయన వేశారు. ఆయన కనపర్తి గారు ఇద్దరు కూడా అన్ని మండలాలు కూడా చక్కగా జరిగింది అని ప్రెస్ మీట్ పెట్టారు. ఆ రోజు సాయంత్రం అంతా బాగానే ఉంది. కానీ మరుసటి రోజు ఇక్కడ Avanigadda లో ఒక ప్రెస్ మీట్ పెట్టి జనసేన వాళ్ళని, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని తీసుకెళ్ళి నేను దౌర్జన్యం చేశానని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టారు. దానికి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళే ప్రెస్ మీట్ పెట్టి కౌంటర్ ఇచ్చారు. మాకు రావాల్సిన కర్మ లేదని మాట్లాడారు. మరి అంత దిగజారి మరి ఎందుకు మాట్లాడుతున్నారు? ఎక్కడ పొరపాటు చేశానో మరి నేను ఎప్పుడైనా 20-30 ఏళ్ళు ఎక్కడైనా ఎవరినైనా ఇబ్బంది పెడతాం, ఎవరినైనా బాధ పెడతాం, ఎంత కష్టం కలిగినా ఎంత బాధ వచ్చినా నాలో నేనే సర్దుకుంటాను తప్పితే ఎక్కడ కూడా ఎవరి మీద వ్యక్తం చేయలే. నేను నాకేదో రాలేదని ఎవరిని నిందించలేదు, ఎవరి దాంట్లోకి వెళ్ళలేదు. ఎప్పుడు కూడా అందరూ బాగుండాలని అనుకునేవాడిని తప్పితే ఎప్పుడు నాకేంటి నేనేంటి అని కూడా ఎప్పుడూ అనుకోలేదు. మరి ఎన్నో కార్యక్రమాలు చేసి చిరంజీవి గారి పేరు మీద చేసి కూడా మరి ఎలాంటి సంఘటనలు జరిగినాయో, తర్వాత వైఎస్ఆర్ పార్టీలో ఉన్నా కూడా ఎలా జరిగినాయో, మరి ఇప్పుడు మరి నా జాతకమే అంతా మరి ఏంటో నాకు తెలియట్లేదు. ఎప్పుడు కూడా ఎవరిని ఇచ్చేయము, కానీ దురదృష్టం పదవులు పొందుతున్నారు, పార్టీలో లబ్ధి పొందుతున్నారు, అయినా కూడా ఎదుటి వాళ్ళ మీద బురద చల్లుతున్నారు. ఈ 25-30 ఏళ్ళు ఎక్కడైనా ఏదైనా ఒక్క సంఘటన ఎవరికైనా రావాల్సింది నేను లాగేసుకున్నానని ఈ 25-30 ఏళ్ళు ఎక్కడన్నా ఒక్క సంఘటన చూపిస్తే అందరితో నేను చెప్పు దెబ్బలు తింటాక సిద్ధం. మరి ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారో, ఎటు తీసుకెళ్తున్నారో పార్టీని? ఏదైనా గత 10-15 ఏళ్ళలో ఏదైనా సంఘటనలు ఇక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో పై వాళ్ళకి చెప్దామంటే ఇక్కడ వాళ్ళే మంచోళ్ళు అవుతున్నారు. ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితే. మొన్న ఒక నెల రోజుల కార్యక్రమాలు అయిన తర్వాత ముగింపు సభ కార్యక్రమం పెట్టుకున్నాం. దాని మీద కూడా ఫోన్ చేసి ఆంక్షలు ఆపేయాలని, పెట్టకూడదంట. ఎందుకు పెట్టకూడదండి? పెట్టుకుంటే ఏంటండి, పెడతాకి వీల్లేదు, అవ్వలేదు కదా, మా మండలం అయిపోయింది మేము పెట్టుకుంటున్నాం, కాదు చేయటానికి వీల్లేదని అది అయిపోయింది. మళ్ళీ ఆయనే ఇక్కడి నుంచి ఊరేగింపుగా వెళ్దాం అనుకున్నాం. ఊరేగింపు నడుచుకుంటా జెండాలు పట్టుకు వెళ్తాం ఏంటి మీరు, డైరెక్ట్ అక్కడికి వెళ్ళి పెట్టుకోండి మీటింగ్, ఇక నడుచుకుంటూ వెళ్ళాల్సిన అవసరం ఏంటి అని మాట్లాడతాం. మరి ఎటు వెళుతున్నామో ఎటు ఏం జరుగుతుందో మరి పైవాడికే తెలియాలి. అన్నిటికీ కాలం అనేది ఒకటి ఉంటుంది. ఒకటి మాత్రం సభాముఖంగా చెప్తాను, అన్నీ కళ్ళ ముందే చూస్తున్నాం, ఎన్నో చూసాం. ఇప్పుడేదో తెలివితేటలు ఉన్నాయి, పైన ఏదో సాగించుకుంటున్నాం, సాగుతుంది అనుకుంటున్నారేమో. రేపు ఖచ్చితంగా మీకు రావాల్సింది, మీకు వచ్చేది కూడా ఖచ్చితంగా వెళ్ళిపోద్ది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మరి తమ్ముడు.